హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈ రోజైతే మీకోసం నేను మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు వచ్చిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రావాలి కనుక నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనకి వచ్చే మాసము వైశాఖ మాసము. ఈ మాసంలో ఎవరైతే ముప్పై రోజులు ఈ కథలు వింటారో వాళ్ళకైతే అదృష్టం చాలా కలుగుతుంది. అదృష్టమే కాదు, ఆ మహావిష్ణు లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి తాండవం చేస్తారు. మీరు చదివిన ఈ కథల వల్ల, విన్న ఈ కథల వల్ల మీకైతే అదృష్టం అనేది బాగా వస్తుంది. అందువల్ల ఖచ్చితంగా ఈ కథలు అయితే నేర్చుకుందాము, ఈ కథలు అయితే విందాము. ఈ కథలు విని మనము చేసిన పాపాలు కానీ ఏమన్నా ఉన్నా తొలగించుకుందాము. ఈ కథలోకి ఇంకా మనం వెళ్ళిపోదాము. ఓం నమ శివాయ. సూత మహర్షి శౌనకాది మహర్షులను ఉద్దేశించి ఇట్లు పలికెను. మహర్షులారా వినుడు. రాజర్షియగు అంబరీషుడు బ్రహ్మ మానసపుత్రుడగు నారదుని చూచి నమస్కరించి, మహర్షి, మీరు అన్ని మాసముల మహత్యమును వివరించిరి. అన్ని మాసముల యందున వైశాఖము మిక్కిలి ఉత్తమమైనది, శ్రీ మహావిష్ణువు మిక్కిలి ప్రీతి ప్రధానమైనది చెప్పినారు. వైశాఖ మాసము శ్రీ మహావిష్ణువుకు ఇష్టమగుటకు కారణమేమి? ఈ మాసమునందు విష్ణుప్రియులైన ధర్మములేవి? మానవులాచరించవలసిన దానములను వాని ఫలిములను వివరింపగోరుచున్నాను. పూజ దానము మున్నగు వాణ్ణి ఏ దేవము ఉద్దేశించి చేయవలెను? వాని ఫలమెట్టిది? పూజ ద్రవ్యములెట్టివి? మున్నగ విషయములను దయించి వివరింపగోరుచున్నానని సవినయముగా ప్రశ్నించెను. అప్పుడు నారదుడు, రాజర్షి అంబరీష వినుమని ఇట్లు పలికెను. పూర్వమొకప్పుడు నేను బ్రాహ్మణు మానముల మహిమను మానస ధర్మములను వివరింపగోరితిని. బ్రహ్మయు నారద శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి మాస ధర్మమును చెప్పుచుండగా వింటిని. నీకిప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి చెప్పిన విషయమును చెప్పెదను. మాసములన్నిటిలోనూ కార్తీకము వైశాఖము ఉత్తమమైనవి. మాఘము ఈ మూడు మాసములో వైశాఖ మాసము మిక్కిలి యుక్తమైనది. వైశాఖము ప్రాణులకు తల్లివలే సదా సర్వభిష్టములను కలిగించును. ఈ మాసమునందు ఆచరించిన స్నానము, పూజాదానము మున్నగునవి పాపులన్నింటినీ నశింపజేయును. ఈ మాసమున చేసిన స్నాన, పూజ, జప, దానదులను దేవతలు సైతము తల వంచి గౌరవింతురు. విద్యలలో వేద విద్య వలె, మంత్రములలో ఓంకారము వలె, వృక్షములలో దివ్య వృక్షమైన కల్పవృక్షము వలె, ధేనువులలో కామధేను వలె, సర్వ సర్వములలో శేషుని వలె, పక్షులలో గరుత్మంతుని వలె, దేవతలలో శ్రీ మహర్షిని వలె, చతుర్వర్ణములో బ్రాహ్మణుని వలె, ఇష్టమైన వానిలో ప్రాణము వలె, సౌహార్దముల కాలవారిలో భార్య వలె, నదులలో గంగా నది వలె, కాంతి కలవారిలో సూర్యుని వలె, ఆయుధములలో చక్రము వలె, ధాతువులలో సువర్ణము వలె, విష్ణు భక్తులలో రుద్రుని వలె, రత్నములలో కౌస్తుభము వలె ధర్మహేతువులను మాసములలో వైశాఖ మాసముత్తమైనది. విష్ణుప్రియమగుట చేతనే వైశాఖ మాసమును మాధవ మాసము నీవిందురు. విష్ణు ప్రీతిని కలిగించు మాసములలో వైశాఖ మాసమునకు సాటి అయినది లేదు. సూర్యుడు మేషరాశి యందుండగా వైశాఖమున సూర్యోదయమునకు ముందుగా నది తాటకాదాదులో స్నానమాచరించవలెను. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి అతి ప్రీతితో వానిద్రించవలెను. ప్రాణులు అన్నమును తిని సంతోషముగా నదినండ్లు శ్రీ మహావిష్ణువు వైశాఖ స్నానమాచరించిన వారి విషయముగు సంప్రీతుడగుచున్నాడు. అట్లు వైశాఖ స్నానమాచరించిన వారికి అన్ని వరములు నిహితమై ఉన్నాయి. వైశాఖ మాసమున ఒకసారి మాత్రమే స్నానమును పూజను చేసినను పాప విముక్తుడై విష్ణులోకము చేరుచున్నాడు. వైశాఖ మాసమున వారము నాలుగు స్నానాధికమును చేసినను ఈ మాత్రమునకే శ్రీహరియగు గ్రహ బలమున కొన్ని వేల అశ్వమేధయాగములను చేసినచో వచ్చినంతటి పుణ్యనందును. స్నానము చేయు శక్తి లేక స్నాన సంకల్పము దృఢమున్నగచో సతుడు నూరు అశ్వమేధయాగములు చేసినంత పుణ్యమునందును. సూర్యుడు మేషరాశిలో నుండగా వైశాఖ స్నానము నది ఏరులో చేయవలెనని సంకల్పించిన వాడై అసక్తుడయుండును. కొంత దూరమైనను ఇట్టి నుండి ప్రయాణమైన వాడు వైశాఖమున నది స్నాన సంకల్పము దృఢముగా నున్నచో విష్ణు సాముజ్యమునందును. అంబరీష మహారాజా, సర్వలోకములందున్న తీర్థదేవతలు బాహ్య ప్రదేశమున నున్న జలము నది అయినను తాటకమైనను సెలయేరయగును. అందుచేత ఇందున జీవి చేసిన సర్వపాపములను జీవి అట్టి జలమున పవిత్ర స్నానమాచరించును వరకును. యముని యజ్ఞనుసరించి జీవి సూక్ష్మ శరీరముననుసరించి రోద చేయుచుండును. జీవి వైశాఖమున అట్టి బాహ్య ప్రదేశమున నన్ను జలము స్నానమాచరించపగనే ఆ జలమునధిష్ఠించి యున్న సర్వతీర్థ దేవతల శక్తి వలన ఆ జీవిచేతన సర్వ పాపములు హరించును. సర్వతీర్థ దేవతలు సూర్యోదయమును మొదలుకొని ఆరు గడియల వరకు బాహ్య ప్రదేశమునందున్న ఆ నది తాటకాది జలములాశ్రయించి యుండును. ఆ జలమున తామున్న సమయమున స్నానమాచరించిన వారి పాపములను ఆ దేవతలు నశింపజేయుదురు. స్నానమాచరించే వారికి హితములు కలిగింతురు. చేయని వారికి శాసాదులు చే నశింపచేయుదురు. వారు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞనుసరించి ఇట్లు చేయుదురు. సూర్యోదయమైన ఆరు గడియల తర్వాత తీర్థదేవతలు తమ తమ స్నానాలకు పోవుదురు.
మరలా సూర్యోదయమునకు ముందుగా బాహ్య ప్రదేశమునందున్న జలము నావసించి స్నానమాడిన వారి పాపములు నశింపజేయుతుందురు. ఇట్లా ఇది ఒకటో అధ్యాయము. ఈ అధ్యాయము కనుక విన్న వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు, ఈ అధ్యాయం మీరు ప్రతిరోజు వింటుంటే వాళ్ళకి సర్వసుఖాలు కలిగి మీకున్న బాధలన్నీ తొలగిపోయి ఇంట్లో లక్ష్మీదేవి అయితే కొలువై ఉంటుంది. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు కథలు ఎవరైతే వింటారో లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లో తాండవమైతే చేస్తుంది. ఎందుకంటే అమ్మవారికి ముందు శ్రీ మహావిష్ణువు కనుక పూజించినట్లయితే, ఆయన కథలు కనుక విన్నట్లయితే మనకి ఎంతో అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు, లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉండి మీకున్న బాధలు, ఒకవేళ ఇంట్లో ఏదన్నా డబ్బు లేక బాధపడుతున్న వారికి అన్నీ అన్నీ కలుగజేసి మీకైతే వరం అయితే ఇవ్వగలుగుతుంది. అందువలన మనం కూడా వైశాఖ పురాణం యొక్క విశిష్టత గురించి నేర్చుకుందాము. ఈ నేర్చుకున్నాము ఇది నేర్చుకున్న తర్వాత మనం కూడా ఈ స్నానాలను అయితే ఆచరిద్దాము. ఎందుకంటే ఈ నది స్నానాలు చేయడం వల్ల మనకున్న పాపాలు, మనకున్న దోషాలు, మనకేదైనా చెడుగాలులు, అంతేకాదు దిష్టి దోషాలు ఉన్న అన్నీ తొలగిపోతాయి. ఈ నది స్నానం చేయడం వల్ల మనకుండే రోగాలు కూడా నశింపచేస్తాయి. ఎందుకంటే ఇప్పుడు వైశాఖ మాసం కాబట్టి ఈ నది స్నానాల్లో శ్రీ మహావిష్ణు కొలువై ఉంటాడు. అందువలన మనం కూడా ఈ స్నానాలు చేసి మన పాపాలను తొలగించుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నన్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ముందు ముందు ఇంకా మీకు తీసే వీడియో రావడానికి సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి.